హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ ప్రొద్దునే లేవం కానీ ఇంక ఇంట్లో కసులన్నీ నూకేసుకొని ఇంకా బండలన్నీ కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇంటి ముందర కూడా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి, మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇక్కడ కూడా అంతా ఇంకా లోపల కూడా అంతా బండలు అయితే కడిగేసుకున్నాము. ఇంకా మా ఛానల్ ఎవరైనా కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా బండలన్నీ ఇంకా ఇలా కడిగేసాను అనమాట. ఇంకా అందులో చెట్లకి కూడా ఇంకా నీళ్ళు ఫస్ట్ నీళ్ళు పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా నేను బండలు కడిగేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఇంకా చెట్లలో పోసింటే ఇంకా కుంపట్లలో నీళ్ళు కారుతాయి కదా, ఇంకా మళ్ళీ అంతా ఇంకా చాలా ఇంకా నీళ్ళు అట్లనే కారుతుంటాయని ఫస్ట్ వాటర్ అయితే చెట్లకైతే పోసేసాను అనమాట. పోసేసిన తర్వాత ఇంకా బండలు అయితే కడిగేసాను అనమాట. ఏదో తిక్కాకు ఏదో ఇంకా అలా వేస్ట్ది మొక్క మలిచింటే ఇంకా అదైతే పీకేసాను అనమాట. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇదంతా ఇలా ఇంకంతా కడిగేసుకున్నాను అనమాట. బయట అంతా అయితే మార్నింగ్ అంతా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. బండలు అయితే స్నానం అయితే చేసేదైతే అయిపోయింది. ఇంకా హెయిర్ అయితే కొంచెం తిక్కు కదా, ఇంకా అవి ఆరవనేసి ఇంకా ఎండ బయట కాస్తుంటే ఇంకా బయట అయితే ఆరబెట్టుకుంటున్నాను అనమాట. చాలామంది లైవ్లో నన్ను అడిగారనమాట కొంతమంది, ఏమని అంటే మీ హెయిర్ విగ్గా అనేసి అలా అడుగుతున్నారు, ఒరిజినలా కాదా అని అనేసి. నా హెయిర్ అయితే ఒరిజినలే చూడండి, నేను అంత గట్టిగా అసలు హెయిర్ ఇదులు కొట్టుకుంటున్నాను కదా, ఏమన్నా జారి పడుతుందా కిందికి? లేదు కదా. అలా ఏమీ అసలు మన ఫ్యాషన్ కోసానికి ఏదో అందంగా కనిపించాలనేసి ఏంది నేను ఇంతవరకు అయింది అట్లా ఏంది కూడా వాడలేదన్నమాట. నా హెయిర్ అయితే ఒరిజినల్ హెయిర్ అనమాట. ఇంకా మా పాపకు కూడా చూడండి ఎంత తిక్కువ ఉన్నాయో, ఇంకా అసలు ఎంత బ్లాక్గా ఉన్నాయో. వేరే వాళ్ళు కూడా అడుగుతుంటారు, మీ పాపకి ఏమన్నా హెన్నా కలర్ ఏదైనా వేస్తావా బ్లాక్ అది ఇది అనేసి అడుగుతుంటారు అనమాట. మా పాపకు కూడా ఏది వేయను అనమాట. పిల్లలకి ఇద్దరికి కూడా చాలా తిక్కుగా బ్లాక్గానే ఉంటాయి హెయిర్ వచ్చేసి. ఇంకా నేనైతే గోర్ల పలిసి అయితే పట్టించుకున్నాను అనమాట. పట్టించుకుంటే ఇంకా మా పాప అయితే ఇంక నాకు పట్టి మమ్మీ అనేసి అనిందనమాట. ఇంక అందుకు ఇంక రెండు చేతులకి పెట్టాను. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా కాళ్ళకి పెట్టు మమ్మీ అనేసి అని అడుగుతుందనమాట. ఇంకా కాళ్ళకి అయితే పెడుతున్నాను అనమాట. అదేందో పిల్లలకి ఇంకా అంటే మమ్మీ వాళ్ళు ఇంకేది పెట్టుకుంటే ఇంకా మేము అదే పెట్టుకోవాలనేసి పిల్లలు అదే కావాలనేసి అంటారు. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా లగేజ్ అంతా సర్దాం కదా. ఇంకా మా బాబు అయితే ఈరోజు అయితే హాస్టల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంకా అందుకే ఇంకా లగేజ్ అంతా సర్దేసుకున్నాం. మేము కూడా ఇంకా బయలుదేరడానికి రెడీ అయితే అవుతున్నాం అనమాట. ఇంకా ఇంకా నాకు ఈ డ్రెస్ లేక మ్యాచింగ్ అవుతుంది అనేసి నేను బ్లాక్ కలర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా పాపకు వేరే కలర్ అలా పెడదామంటే మా పాప అస్సలు ఒప్పుకోలేదనమాట. నాకు అదే కలరే పెట్టు మమ్మీ అనేసి అంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంక ఇంటి దగ్గర నుంచి ఇంకా బయలుదేరి అయితే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది కదా, ఇంకా మా ఇద్దరిని ఒకసారి ఇంకా 2 బ్యాగులు ఇంకా స్కూటీలో పెట్టుకొని ఇంకా అక్కడ ఆటోలు వస్తుంటాయి కదా అక్కడికి పెట్టేశాడు అనమాట. మళ్ళీ ఇంక నెక్స్ట్ టైం నన్ను మా బాబుని ఇంక ఎక్కించుకొని ఇంకా తీసుకొని పోతున్నాడు అనమాట. ఇంకా ఆటోలో అయితే మేము లగేజ్ అంతా ఇంకా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఆటోలో అయితే మా పిల్లలు చూడండి <laughs> బై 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 అని అంటున్నాడు. ఇంక అందులో మా వాడైతే ఇంక నేను ఆఫ్ చేస్తా ఆఫ్ చేస్తానని అంటున్నాడు. నాకైతే ఓ పక్క అయితే ఇంకా చూడు సీరియస్ అవుతున్నాను చూడండి, ఆఫ్ చేస్తానంటే ఎందుకు ఆఫ్ చేస్తావరా అనేసి అంటున్నా. అనంతపూర్ అయితే ఎంటర్ అయినామన్నమాట. ఇంకా అనంతపురంలోకి చూడండి మా అనంతపురం అంతా ఎంతో బాగుంది అస్సలు, కలకలగా ఆడుతుంది అంతాను. ఎక్కువ ఇన్స్టాలో రీల్స్ చేస్తుంటారు కదా, ఇది టవర్ క్లాక్ అనేసి చాలా ఫేమస్ అన్నమాట మా అనంతపురంలో అన్నమాట. ఇప్పుడు చూపిస్తాను, అది కూడా చూసేయండి. ఇంకా మా జర్నీ వచ్చేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అనంతపురం టు విజయవాడ మా జర్నీ ఎలా అయ్యిందో చూసేయండి ఈ వీడియోలో. ఇంకా చూడండి షాప్స్, ఇంకా అన్ని ఇట్లా బట్టలు అన్ని షాప్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూసేయండి, ఎంత బాగుందో కదా. ఎవరికైనా ఎవరి ఊరు ఎవరి సిటీ వాళ్ళకి ఇష్టం. నాకు వచ్చేసి మా అనంతపురం మాకు ఫేమస్ అన్నమాట. ఇంకా అగ్గో అదిగో అదిగో వస్తుంది, కనపడిస్తుంది చూడండి, ఇన్స్టా ఫేమస్ టవర్ క్లాక్ చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అక్కడ కనిపించేదే మా అనంతపురంకి ఫేమస్ అన్నమాట టవర్ క్లాకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ట్రైన్ ఎక్కేసింటే ఎక్కంగానే ఇంకా మా పాపకైతే సిప్స్ కానీ ఏదో ఒకటి ఇంకా అవి అంటే ఇంకా ట్రైన్ ఎక్కకముందే ఇంకా నాకు ఫస్ట్ తీసేసుకోవాలి అనేసి అంటుంది. ఇంక ఎక్కంగానే తినేయాలి అనేసి అంటుంటుంది అనమాట. అట్లా ఎక్కినాము, ఇంకా నేను తింటాను తింటాను అనేసి అంటుంది. ఇంకా అవి తీసుకో ఇది తీసుకో వాళ్ళ డాడీని అంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏదో ఒక ఊరు దగ్గర అయితే ఆగింది. ఆ ఊరు పేరు అయితే నాకైతే గుర్తుకు లేదనమాట. ఇంకా అక్కడ దోశ ఇడ్లీ ఇవన్నీ చాలా బాగుంటాయంట. అందరూ ఆల్మోస్ట్ ఎక్కువ అక్కడే ట్రైన్ చాలాసేపు ఆగుతుందనమాట అక్కడ. ఇంకా అందరూ తినేస్తున్నారనమాట. ఇంకా మేము కూడా ఇంకా వేరే వాళ్ళు కూడా అన్నారనమాట, ఇంకేమో బాగుంటుందో లేదో అన్నట్లు నేను మళ్ళీ ఇంకా తినకుండా అలానే ఉండింటనమాట. ఇంక వేరే సార్ వాళ్ళు అయితే చాలా బాగుంటుంది చూడమ్మా తినండి, ఒకవేళ తినకపోతే అనేసి అని అంటే ఇంకా మళ్ళీ దిగేసి మళ్ళీ ఇంకా మేము కూడా దోశ అయితే తిన్నామన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే, అందుకే అంత జనం అందరూ తింటున్నారనమాట.
ఇంకా మా పాపకి అయితే ఇంతకుముందు ఇంకా ఆ పాప కొంచెం అయితే తినిపించాను. ఇంకా నేను మరీ అయితే తినేస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే తీసుకొని పోదామనేసి అనుకున్నాము, కానీ అంత టైం లేదనమాట. ఇంకా అసలు వాటికి ఇంకా ట్రైన్ మిస్ అయిపోతుంది అనేసి ఇంకా చాలా ఇంకా భయం వేసింది. ఇంకా అట్లా హడావుడి హడావుడి పోయినామన్నమాట. ఫైనల్ అయితే విజయవాడలోకి అయితే ఎంటర్ అయిపోయినామన్నమాట. ఇంకా విజయవాడ బ్రిడ్జి చూడండి ఎలా ఉందో. అసలు వర్షం అంటే వర్షం కాదు, అస్సలు అంత ఫుల్ వర్షం వస్తుంది. ఇప్పుడు కూడా ఇంకా చినుకులు. విజయవాడ బ్రిడ్జ్ ఇదంతాను ఎన్ని వాటర్ ఉన్నా చూడండి, వాటర్ అనేది అస్సలు లేవన్నీ తగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా నేను ఇక్కడ వచ్చే విజయవాడ బ్రిడ్జి దగ్గర అయితే ఇంకా ట్రైన్ స్లో చేస్తుంది కదా, నేను ఒక రీల్ చేసుకుందామని అంటే మా మామ అస్సలు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా గుడివాడ లేకైతే మేము ఇంకా ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే వర్షం వర్షం కాదు. ఇక్కడ చూడండి హడావుడి హడావుడి అంతా. ఇంకా బస్సులకి ఎక్కే వాళ్ళు అవన్నీ విశ్వభారతి స్కూల్ బస్సులు అనమాట. బస్సుకి అయితే వెళ్తే ఫ్రీనే అనమాట. ఇంకా మనం ఇంకా ఆటోలకి ఇంకా మనం ఇంకా బస్సులు వచ్చే వరకు వెయిట్ చేయలేము అని అనుకుంటే ఇంకా ఆటోలకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఆటోలకి అయితే ఛార్జ్ పెట్టుకొని మనం వెళ్ళిపోవాలన్నమాట. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్నట్టు ఎవరైనా ఇంకా గుడి వాళ్ళు ఎవరైనా చదివించాలి పిల్లల్ని అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకా ఇదైతే ఇంకా మేము రూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా రూమ్లో ఇంకా చూడండి, ఇంక ఇవి లగేజ్ అంతా ఇంక ఇలా పెట్టేసుకున్నారనమాట. మనం ఒకరిమే కాదు కదా, చాలామంది వచ్చి ఉంటుంటారు కదా. ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ తొందరగానే వచ్చిన వాళ్ళంతా అలా బుక్స్ తీసేసుకొని ఇంకా అట్టలు అయితే పిల్లలకైతే వేపించేస్తున్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా రూమ్కి అయితే వచ్చాము, ఫ్రెష్ అప్ అయితే అవుతున్నాం అనమాట. ఇంకా నేనైతే బ్రష్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా చాలా ఉంటాయి ఇట్లా రూమ్లు, ఎవరికి ఆడ నచ్చితే ఆడ ఉంటుంటారనమాట. ఇంకా ఇంకా మేము ఇంక దగ్గర ఆఫీస్కి రూమ్కి స్కూల్ ఆఫీస్ రూమ్కి దగ్గర ఉంటుందని అయితే ఇంకా ఈ రూమ్కి వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇక్కడైతే ఫ్రెష్ అప్ అవుతున్నాం అనమాట. ఇంక బ్రష్ అయితే నేను చేస్తున్నాను <laughs> చూడండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంకా పిల్లలు మేము ఇంకా లగేజ్ అంతా తీసేసుకొని ఇంక వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి మా బాబు క్లాస్మేట్ అబ్బాయి. ఇంకా ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ బాబుకి ఇంకా ఆడ ఎంత లగేజ్ ఉందంటే అంత లగేజ్ ఉందన్నమాట. ఇంకా తలా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా మేము ఇంకా మా బాబు వచ్చేసి ఒక బ్యాగు, మా పాప వచ్చేసి ఒక బ్యాగు, నేను వచ్చేసి ఒక బ్యాగు, ఇంకా మా మామ కూడా ఒక బ్యాగ్ అయితే తీసేసుకున్నాడు అనమాట. ఇంకా చూడండి, ఇంకా అక్కడ ఇక్కడ కూడా ఫ్రెష్ అప్ అయ్యే వాళ్ళు అవుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే విశ్వభారతి స్కూల్కి సంబంధించిన ఆఫీస్ అనమాట. ఇంక ఇక్కడ ఆఫీస్ దగ్గర ఇంక ఇక్కడ అంతా పిల్లలు బాగా మంచి మంచి మార్కులు తెచ్చుకొని పిల్లలందరూ ఇట్లా ఫొటోస్ అయితే ఈ విధంగా అయితే వేశారనమాట. చూడండి ఎంత జనం వచ్చారు. ఇదే ఆఫీస్ రూమ్ అనమాట. ఇక్కడే మనం ఫీజు కట్టాలన్నా పిల్లోళ్ళని మనం పిలుచుకోవాలన్నా టోకన్స్ అలా ఇస్తూ ఉంటారు కదా. మనం ఇంకా వాళ్ళ నేము వాళ్ళ ఎంత జనం వచ్చారంటే అంత జనం వచ్చారనమాట. ఇంకా అంటే ఇంక వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోతుంటారనమాట. కొందరు 6కే వచ్చేసింటారు. అట్లా చాలా దూరం ఉండే వాళ్ళు త్వరగానే వచ్చేసింటారు అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళంతా ఇంకా అట్లా ఇంకా అక్కడ ఇంకా ఆఫీస్ రూమ్లో ఇంకా పిల్లలకు సంబంధించినవన్నీ ఇంకా చూసేసుకొని వెళ్ళిపోతుంటారనమాట. ఇది గీతాంజలి భవనం అన్నమాట. మా బాబు ఉండే హాస్టల్ అనమాట. అంటే స్కూల్ ఒకసాట ఉంటుంది, హాస్టల్ అనేది ఒకసాట ఉంటుంది అనమాట. ఇదంతా 8th class పిల్లలకి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ అక్కడ నేను ఆఫీస్ రూమ్ అన్నాను కదా, అక్కడ టోకెన్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనం అంతా రాపియాలన్నమాట. ఇంకా ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు అయితే ఇంకా పేరెంట్స్ అలవ్ లేదనమాట పైకి. ఇంకా మా పిల్లలకైతే లగేజ్ అంతా పెట్టించేసి వాడు లిఫ్ట్లో అయితే వెళ్ళిపోతున్నాడు పైకి. ఇంకా మా వాడు ఉండేది వచ్చేసి 4th floor అనమాట. ఇంక అందుకే లిఫ్ట్లో అయితే పోతున్నారు. అదంతా లగేజ్ అంతా మోసుకొని వెళ్ళలేరు కదా ఇంకా అనేసి ఇంక మా పాప కూడా ఇంక వానితో పాటు వెళ్ళిపోతుంది. ఇంకా పేరెంట్స్ అయితే ఇంకా అలవ్ లేదనమాట పైకి. ఇంకా వాళ్ళే ఇంకా తీసుకొని వెళ్తున్నారనమాట. ఇంకా చూడండి, ఇంకా మా పిల్లల్ని నేను వెళ్ళి పెట్టించొస్తా లెక్క నేను వెళ్తానన్నా కూడా వాళ్ళు అసలు పేరెంట్స్ని ఇంకా అలౌ చేయలేదన్నమాట. ఇంకా అక్కడ ఇంకా లగేజ్ అంతా పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకొక ఆఫీస్ అనమాట. ఇది కూడా విశ్వభారతికి సంబంధించింది. ఇక్కడైతే బుక్స్ ఇప్పించుకోవాలన్నమాట. ఇంకా మేము అక్కడ లగేజ్ అంతా పెట్టేసి ఇంకా అంతా జాయిన్ చేపించేసి హాస్టల్ అంతా ఎక్కడని మేము భవనం అంతా ఇంకా అక్కడ క్లియర్ చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ బుక్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా టీ కాఫీ అదే ఇంకా వాళ్ళదే అనమాట, విశ్వభారతి స్కూల్కి సంబంధించిన వాళ్ళే. ఎంత జనమన్నా రాని అంత జనానికి ఇంకా టీ కానీ కాఫీ కానీ ఇస్తారనమాట. ఇక్కడ క్యూ లైన్లో చూడండి, ఇంకా అసలు ఎంత జనం నిలబడినారంటే అంత జనము. ఇట్లా ఇప్పించుకున్న వాళ్ళు ముందే ఇంకా బుక్స్ కన్నీ పిల్లలకి హట్టలు వేసేస్తున్నారనమాట. అది కూడా స్కూలే అనమాట. పిల్లలు అంటే పిల్లలు అందరూ ఒకేసారి కాకోకుండా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఇంకా టిఫిన్ అయితే ఇంకా అక్కడ బుక్స్ తీసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళ స్కూల్ వాళ్ళే పెడతారనమాట టిఫిన్ కూడా. ఇంకా మాకు లేట్ అయిపోయింది అనమాట, ఇంకా టైం ఎక్కువ అయిపోయింది. ఇంకా అందుకే మేము బయట హోటల్ అయితే టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇంకా బుక్స్ అయితే ఇంకా నేనైతే మోసుకుంటూ వెళ్తున్నాను. ఎంత బరువు ఉన్నాయంటే అంత బరువు ఉన్నాయి, మోయలేకపోతున్నాను పక్క అయితే నేను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా అక్కడ వెళ్ళిపోతున్నారు. మా పాప అయితే పాపం చెప్పులు అయితే తెగిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ షాప్కి పోవాలన్నా ఇంక ఇది ఇంక అట్లే ఉత్తకాలతోనే నడుస్తుంది. ఇంకా అందులో వర్షం వచ్చింది కదా, ఇంకా చల్లగా కూల్గా ఉంది కదా వాతావరణం అనేసి ఇంకా మేము ఇంకా చెప్పులు కూడా పట్టించుకోలేదన్నమాట. ఇంక పాపం అట్లనే ఉత్తకాలతోనే తిరుగుతుంది. ఇంకా ఆ బుక్స్ అయితే నేనైతే మొయ్యలేకైతే పోతున్నాను. చాలా అంటే చాలా బరువు ఉన్నాయి. ఇంకా అది ఎల్లో కలర్ ఉంది. ఇంకా అదే గీతాంజలి భవనం అని, అంటే భవనాలు ఈ భవనం ఆ భవనం అట్లా నేమ్స్ ఉంటాయి కదా అలా అనమాట. మా బాబు ఉండేదైతే గీతాంజలి భవనం అనమాట. ఇంకా అదే ఇప్పుడు అదంతా చూపిస్తాను. అవి ఏసీ ఇవన్నీ ఉన్నాయి, అదే హాస్టల్లోనే ఉంటాడు మా బాబు అయితే. ఇంక ఈ హాస్టల్లో ఈ హాస్టల్ అయితే ఉంటాడనమాట. ఇంకా బిల్డింగ్ అంతా ఇంకా అలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడికి ఇంకైతే వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇంకా బుక్స్కి మేము కూడా ఇంకా అట్టలన్నీ వేయాలి కదా, ఇంకా చాలా పనులు ఉంటాయి. ఇంకా పిల్లలకి అవన్నీ సర్దించాలి, ఇంకా ఏమేమి వాళ్ళకి అవసరమైనటువన్నీ ఇంకా కొనియాలి. చాలా అసలు పోయి ఇంకా మనం ఇంకా అంటే ఇంకా లంపట అంటే లంపట అంత లంపట ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా పేరెంట్స్ అంతా కూర్చొని వాళ్ళ పిల్లలకి అంతా అట్టలన్నీ వేపిస్తున్నారు. ఇంకా మేము కూడా ఇంకా అట్టలు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా మేము కూడా తలా ఒక పని, మా మామ ఇంకా అట్టలన్నీ ఒకరు వేస్తుంటే, ఒకరు పిన్నులు కొడుతుంటే, ఒకరు అవి ఇంకా స్టిక్కర్లు, ఒకరు ఇంకా బుక్స్కి అట్టలు వేసిన తర్వాత స్టిక్కర్లు కనిపించి ఒకరు నేమ్ రాసేది. అలా తలా ఒక పని ఇంకా పోయినప్పుడల్లా అంతే తలా ఒక పని ఇంకా ఏం చేసుకుంటాం అన్నమాట. ఇంకా తలా ఒక పని చేసేస్తేనే కదా అన్ని బుక్స్ త్వరగా అయ్యేది. ఒకరికి అంటే చాలా లేట్ అవుతుందన్నమాట. ఇంకా అన్ని బుక్స్ చూడండి, మీరే చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయంటే అన్ని బుక్స్ ఉన్నాయి. పిల్లలకి అన్ని బుక్స్లు ఎంత. మా పాప చూడండి అది పిన్ని వేసేది, పిన్నిది నాకు అది వేయడం రాదన్నమాట. నాకు వేసి ఇచ్చింది అది ఒక పిన్ని కొట్టి చూడాలి కదా, అది నేను వేలు కొట్టేసుకున్నాను. పేరెంట్స్ అయితే అస్సలు అలౌ లేదనమాట. కానీ నేను వాళ్ళకి తెలియకోకుండా వాళ్ళు అక్కడ ఓ సైడ్ అలా తిరిగినప్పుడు ఇంకా నేను వచ్చేస్తాను అనమాట పైకి. ఎవరికైనా ఉంటుంది కదా పేరెంట్స్కి వాళ్ళ రూమ్స్ ఎలా ఉన్నాయి ఏమి అని అన్నీ చూడాలనే ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకి. అలానే నేను ఆడ కొద్దిసేపు వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు కొద్దిసేపు అట్లా ఏమైనా పక్కకి వెళ్తే పోయి చూసొద్దామనే విధంగా ఉన్నింటనమాట. కొంచెం వాళ్ళ పక్కకి వెళ్ళిపోతేనే నేను ఇంకా అసలు ఇంకా వచ్చేసాను అనమాట పైకి. ఇంకా పిల్లల రూమ్ అయితే ఇంకా ఈ విధంగా అంతా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 5-6 మంది అలా ఉంటారు ఆ రూమ్లో. ఇక్కడ వచ్చేసి ఒక 5-6 మంది అలా, ఒక ఈ దానికంతా వచ్చేసి ఒక 15 మంది అలా ఉంటారనమాట రూమ్లో పిల్లలు వచ్చేసి. ఇంకా మా వాడైతే ఇంకా క్రికెట్ పిచ్చి ఎక్కువ కదా, ఇంకా బౌలింగ్ వేస్తూనే ఉన్నాడు ఓ చేత్తోను. వాటికే అంటున్నాడు అనమాట, వీడియో తీయకుమా వాళ్ళు చూస్తే మళ్ళీ అరుస్తారు అని అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా అయినా కానీ నేను వినలేదన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంక వీడియో తీద్దామని అనేసి ఇంకా నేను ఇంకా వాళ్ళు తెలియకుండా వచ్చేసి నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మా వాడైతే టెన్షన్ టెన్షన్ పెట్టిస్తున్నాడు, పాదంపమా కిందికి, మళ్ళీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు చూస్తే అరుస్తారు అనేసి అంటున్నాడు ఓ పక్క. చూడండి ఇంకా గుడివాడ అంతా చూడండి ఇంకా ఎలా ఉందో చూడండి. ఇంకా ఆ విధంగా అయితే అంతా ఉంది. అంటే ఇవి హౌసెస్ లాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక బిల్డింగ్ అన్నమాట. ఇవన్నీ హౌసెస్ అన్నమాట. ఇంకా ఇవి ఇంకా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అలా కట్టేసి ఇంకా అవి కొన్ని హౌసెస్కి అలా ఉంటారు. వీళ్ళు కూడా నాకు తెలిసి విశ్వభారతి వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు కొన్నారు, మళ్ళీ రెంటెడ్కి తీసుకొని ఇలా నడుపుతున్నారు అయితే తెలియదు. ఇంకా మా వాడైతే ఇంక మళ్ళీ వాళ్ళు చూస్తే ఇంకా అరుస్తారు మెటికన్లు అమ్మడి నడుచుకుంటూ పోతే అనేసి ఇంకా లిఫ్ట్లో పోదాంరా మమ్మీ అని అంటే ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి తెలియకోకుండా వచ్చాం కదా, మళ్ళీ వాళ్ళు చూస్తే ఇంక మెటికన్లు అమ్మడి వాళ్ళు కూడా ఎక్కువ వస్తే ఇంకా అరుస్తారనేసి ఇంకా నేను కూడా దొంగ దొంగగా తీసేసినాను అనమాట వీడియోని వాళ్ళు తెలియకోకుండా. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే ఇంకా విశ్వభారతి స్కూల్ వాళ్ళు ఫుడ్ అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనము ఎంత జనానికైనా చేసి పెడతారనమాట. ఇంకా ఒక పక్క అయిపోతుంటే ఒక పక్క చేసి పెడుతుంటారనమాట. ఇంకా వీళ్ళంతా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు చూడండి. బయటికి హోటల్కి అయితే ఇంకా పోలేదనమాట. ఇంకా మేము కూడా ఇక్కడే భోంచేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత జనాలు వచ్చారంటే అంత జనాలు చూడండి, అంత జనం. పిల్లలను అసలు ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా అసలు విశ్వభారతి స్కూల్లోనే ఆల్మోస్ట్ ఎక్కువ చదివిస్తున్నారు. ఇక్కడైతే ఇంకా రైస్ అయితే ఇంకా ఆకలిలో ఉన్నానన్నమాట. ఇంకా పొద్దున్నే టిఫిన్ చేసిండేదే కదా, ఇంకా అక్కడిక్కడ తిరిగి తిరిగి అలసిపోయినామన్నమాట. ఇంకా రైస్ అయితే తింటున్నామన్నమాట. ఇంకా అదేంది డైలీ క్యాబేజీ ఫ్రై అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. ఊరగాయ, గట్టి పెరుగు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మా పాప అయితే ఆడకూర్చుందిరా ఈడకూర్చుందిరా వాళ్ళ నాయన అయితే విసిగిస్తుందన్నమాట. ఇంకా ఒకసారి నిమ్మలం కూర్చోలేదనమాట పాపం. ఆ పాప కూడా తిరిగి తిరిగి అలసిపోయిందనమాట. ఇంకా వేలల్లో మంది వస్తారనమాట. అంత జనానికి కూడా మార్నింగ్ టిఫిన్, మళ్ళీ మధ్యాహ్నం భోజనము, మళ్ళీ మనం ఇంకా ఈవినింగ్ వచ్చేస్తాం కదా 7కి అలా, ఆ టైంలో కూడా భోజనాలు, మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ కూడా పెడతారనమాట. ఇంకా భోజనాలు వాళ్ళవి అన్నీ ఉంటాయన్నమాట. తినే వాళ్ళు తింటారు, లేదంటే బయట పోయి హోటల్లో తినేవాళ్ళు హోటల్లో తినేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక నేను ఇంకా అదే ఇంకా టైం ఒకటి లేదు, అందులో నాకు గుర్తు కూడా లేదనమాట. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి ప్లేట్లు పెట్టడం అవన్నీ మర్చిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్లేట్ అయితే ఇంకా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంకా బయట స్టీల్ది ప్లేట్ కావాలంటే కొంచెం షాప్కి దూరం అనమాట. ఇంకా అటు పోయి ఇంకా అనేసి ఇంకా అదైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంది తీసుకున్నా 100 రూపాయలు అనమాట. ఇంకా బ్యాగ్ అయినా 100 రూపాయలే, ప్లేట్ అయినా 100 రూపాయలే, ఏంది కొనాలన్నా 100 రూపాయలు అనమాట. ఇంకా ఆ ప్లేట్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా నేను కానీ స్కూల్ దగ్గరే ఇంకా అన్నీ పెట్టేసుకుంటారనమాట. ఇంకా స్కూల్ దగ్గర ఇట్లా పిల్లలకి ప్రతి ఒక్కటి ఏమేమి కాబడితే అన్నీ ఇంకా అక్కడ పెట్టేసుకొని అమ్ముతుంటారనమాట. అవి ఇంకా వచ్చేసి ఇంకా పరుపులు అనమాట. పరుపులు, దిండ్లు, బకెట్స్, మగ్గులు, ఇంకా అన్నీ ఆల్రౌండ్ ఇంక ప్రతి ఒక్కటి ఇంక అన్నీ అలా పెట్టేసుకుంటారనమాట. ఇంకా ఇంకా ముందు వచ్చిన వాళ్ళంతా తీసేసుకుని వెళ్తుంటే వస్తుంటే జనాలు ఇంకా ఇంకా మేము అవన్నీ ఇంకా తీసేసుకొని ఇంకా మేమైతే ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా మామనైతే ఇంకా ఫ్రెండ్ ఆ సారు మాట్లాడిస్తున్నాడు అనమాట. ఇంకా అంతా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆడ ఎక్కువ టీచర్స్ పిల్లలే అనమాట. ఇక్కడైతే డీమార్ట్ మాత్రం ఇంకా అక్కడ దగ్గరలోనే షాప్ ఉంటే ఇంకా దాంట్లో ఇంకా అయితే వచ్చాము. ఇంకా పిల్లోనికి ఏమేమి కావడతాయో అవన్నీ తీసుకుంటున్నామంట. పౌడర్ డబ్బీ కానీ, వ్యాజ్లిన్ కానీ, ఇంకా లేదంటే షాంపూస్ కానీ, బ్రష్లు కానీ, ఇంకా వానికి ఏమైనా స్నాక్స్ కానీ, పెన్నులు, పెన్సిల్, ఇంకా ఇవి ఇంకా అన్నీ ఇంకేమేమి కావాలో ఇంకా అవన్నీ ఇంకా తీసుకోవడానికైతే మేము ఇంకా వచ్చామన్నమాట. ఇంకా ఈడ ఏదో తీసుకుంటున్నాడు అనమాట వాడు. ఏంటో అన్ని పెన్సిల్ వానికి కావాటేటివన్నీ చెప్పినాను అనమాట, నీకు కావాటేటివన్నీ తీసేసుకోరా అనేసి అంటే ఇంకా వాడు అన్నీ తీసేసుకుంటున్నాడు అనమాట. వాళ్ళ షాప్లో ఉండే వాళ్ళైతే వాళ్ళు కూడా వీడియో తీయద్దండి అనేసి అంటున్నారు అనమాట. ఇక్కడ కూడా ఇంకా నేను ఇంకా వాళ్ళకి తెలియకోకుండానే తీసేస్తున్నాను అనమాట వీడియోను. ఇంకా మేము డైలీ ఇంకా మేము ఇంకా అక్కడ వాళ్ళు గుర్తుపట్టేస్తారనమాట మమ్మల్ని. ఇంకా డైలీ మేము ఇంకా అక్కడ షాప్లోకి వెళ్ళి తీసుకుంటుంటాం కాబట్టి ఇంకా వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తుపట్టేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ చూడండి, ఇంకా ఇలా అన్నీ కొన్ని అన్నీ ఇంటి దగ్గరే తెచ్చుకోవాల్సింటిమి, అవన్నీ మర్చిపోయినాం అనమాట. ఇంకా టెన్షన్లో మేము ఇంకా పెట్టేసుకోవడం మర్చిపోయినాం అనమాట. ఇంకా ప్లేట్ ఒకటి మళ్ళీ ఎక్స్ట్రా వచ్చేసింది, మళ్ళీ గ్లాసు, మరి బ్యాగు ఎట్లా అంటే ఇంకా వాళ్ళ భోజనానికి ఇంకా ప్లేట్ కానీ బాటిల్స్ కానీ ఇంకా అన్నీ ఒక బ్యాగులో పెట్టుకొని ఇంకా వాళ్ళు వెళ్ళాలి కదా, అలా పెట్టుకోవడానికి ఆ బ్యాగ్ అన్నీ ఇంట్లో ఉన్నాయి. మేము అన్నీ మర్చిపోయినాం అనమాట తీసుకుపోవడము ఇంకాటికి. ఇంకా మళ్ళీ అవన్నీ ఆడ ఎక్స్ట్రా పడ్డాయి అనమాట. ఇంకా ఇంక వచ్చేసి స్నాక్స్ అన్నీ వానికి ఇంకేంటో బిస్కెట్లు, డైరీ మిల్క్ అవన్నీ ఏంటో అన్నీ తీసేసుకున్నాడు అనమాట. ఇంకా షాంపూలు, ఇంకా పౌడర్ డబ్బీ, ఇంకా సోప్స్, ఇంక ఇవన్నీ అయితే వానికి కావాల్సినవన్నీ ఇంకా తీసేసుకున్నాడు అనమాట. ఇంకా అందులో ఇంకా మా పాప ఇంక వానికి ఏది కావాలంటే ఇంకా తినడానికి అయితే బయటకు వచ్చామన్నమాట. అప్పుడు టైం వచ్చేసి 7 అలా అవుతుంది నైటు. ఇంకా హోటల్ కాడ దగ్గరలో ఉంటే మా బాబు హాస్టల్ దగ్గర హోటల్ ఉంటే ఇంకా అక్కడికి వచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడైతే ఇంకా టీవీ చూసుకుంటూ ఓ పక్కంగా మేము ఒక్కరమే, ఎవరు లేరనమాట ఇక్కడ, అందుకే ఇంక ఫ్రీగా ఉండిండనమాట. ఇంకా ఇంకా అది ఏందో రోటీలేకి చికెన్ అది ఏదో అంతా వేసి ఇంకా అదైతే ఇంకా ఆర్డర్ అయితే పెట్టాడనమాట. ఇంకా అదైతే తిన్నామన్నమాట. ఇంకా మేము ఇంకా తలా ఒకటి తీసుకొని అయితే తినేసినామన్నమాట. ఇంక ఇక్కడ తినేసి ఇంకా మళ్ళీ హాస్టల్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా మా బాబుని ఇంక ఇక్కడ తినేది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. లోపల వాళ్ళకి బాధ ఉంటుంది, మనకి బాధ ఉంటుంది. కానీ ఎంత బాధ ఉన్నా వాళ్ళని ప్రేమతో మాట్లాడుకుంటూ మాట్లాడిస్తే వాళ్ళకి ఇంకా అదే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా మనము బాధపడినాం అనుకో మళ్ళీ వాళ్ళు కూడా ఇంక ఏడ్ చేస్తుంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుది బర్త్డే ఉన్నట్లు ఉంది. ఇంకా బర్త్డే అయితే జరుపుతున్నారనమాట. కేక్ తెచ్చి కేక్ అయితే కోస్తున్నారనమాట. ఇంకా ఎంత హ్యాపీ కదా, ఇంకా వాళ్ళ పేరెంట్స్కైనా ఎవరికైనా ఉంటుంది కదా బర్త్డే చేయాలి అది. ఇంకా అక్కడ ఉండే పిల్లలంతా హాస్టల్ పిల్లలే అనమాట. ఇంకా 8th class 9th class అలా ఉన్నారనమాట. ఇంకా మా వానికైతే నేను ఇంకా చెప్తున్నాను అనమాట, నాకైతే బాధగానే ఉంది కానీ చెప్తున్నా వానికి కూడా, వానికి సిగ్గు ఎక్కువ అనమాట. ఇంక ఎంత సిగ్గు అంటే అంత సిగ్గు అనమాట మా వానికి. బాగుండు నాన్న అనేసి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాడు, ఇంకా బాయ్ చెప్తున్నాడు మాకి. ఇక్కడ వచ్చేసి పైకి అంటే ముందే చెప్పాడనమాట, నేను పైకి వెళ్ళిపోతాను పైనుంచి బాయ్ చెప్తాను అనేసి అన్నాడు. పైకి ఎక్కిపోయి బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా మేము కింది నుంచి బాగా మరసంగా ఉండి జాగ్రత్తగా ఉండు అనేసి అని చెప్తున్నాము. ఇంకా బాయ్ నాన్న బాయ్ నాన్న ఇంకా అనుకుంటూనే ఉన్నామన్నమాట. ఇంకా మేము ఇంకా వాడు అసలు పోనే పోలేదు, ఇంకా అట్లనే ఇంకా చూసుకుంటూనే ఉన్నాడు. ఇంకా వదిలిపెట్టి వచ్చేటప్పుడు మటుకు చాలా బాధపడినామన్నమాట. చాలా అంటే చాలా బాధ వేసింది అసలు. పేరెంట్స్ని వదిలేసి ఇంకా మన దగ్గర ఉండాల్సిన పిల్లలు ఇంకా వాళ్ళు ఒకరే ఉండాలి కదా అనేసి ఒక బాధ. కానీ వాళ్ళ కోసరానికే కదా మనం అన్నీ చేసేది. వాళ్ళు చదువుకుంటే రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. ఇంకా మన దగ్గర ఉంటే ఇంకా ఈ వినరన్నమాట మనం చెప్పిన మాట అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇది గుడివాడ, ఇదంతా గుడివాడ సిటీ అన్నమాట. ఇంకా అంటే దగ్గరే, ఇంకా అసలు ఇంకా రైల్వే స్టేషన్ ఇంకా అక్కడే, ఇంకా మెయిన్ సెంటర్లో ఇంకా స్కూల్ అయితే ఇంకా మెయిన్ సిటీలోనే ఉందన్నమాట. ప్లీజ్ మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా వీడియో చూడండి, ప్రతి ఒక్కరు చూసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా టైం వచ్చేసి అప్పుడు 8 దాటేసిందనమాట. ఇంకా మేము ఇంకా స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా రైలు వచ్చే టైం కూడా అయింది. ఇంకో పక్క ఇంకా ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఇంకా టెన్షన్ ఒకటి, ఇంకా ఇంకా ఎదుర్కొంటామా లేదా అనేసి ఇంకో వచ్చేసామన్నమాట. గుడివాడ రైల్వే స్టేషన్కి అయితే ఇంక వచ్చేసామన్నమాట. అంతా ఆల్మోస్ట్ అయితే ఇంక అక్కడ ఎవ్వరు లేరనమాట, అంతా వచ్చేసినారనమాట. ఇంకా అందరూ ఇంకా పోయి అనంతపూర్కి అయితే ఇంక వచ్చేసామన్నమాట. ఇంకా దిగేసినామన్నమాట. ఇంకా పోయేటప్పుడు ఫుల్ వర్షమే, వచ్చేటప్పుడు కూడా ఫుల్ వర్షమే. ఇంక వర్షం అంటే అట్లా ఇట్లా కాదు, వర్షంలో నానిపోయినామన్నమాట. మా పాప అయితే బకెట్ అయితే ఇంకా తలకాయకి ఆ విధంగా అయితే పెట్టేసుకుంది అనమాట. మా అనంతపురం.